మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. ప్రజెంట్ అయితే మనం Kandukuru నియోజకవర్గం ఉలవపాడు మండలం ఉలవపాడులో ఉన్న GVSM junior government కళాశాల అయితే మనం ఉన్నాం. సో ఇక్కడ చూసినట్టయితే పిల్లల్ని ఒకసారి మనం టెస్ట్ చేద్దాం. ఆగస్టు 15 అసలు వాళ్ళకి తెలుసా? ఇండిపెండెంట్ అంటే ఏంటి? అసలు ఎందుకు జరుపుకుంటారు? అసలు ఈ రోజుకి ఇండిపెండెంట్ వచ్చి ఎన్ని ఎన్ని సంవత్సరాలు? ఒకసారి వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం. అదే విధంగా ఇక్కడ చూసినట్టయితే స్పోర్ట్స్ జరుగుతుంది. ఒకసారి ఆ స్పోర్ట్స్ గురించి కూడా తెలుసుకుందామా? ఇంకెందుకు, పదండి చూద్దాం రండి. హాయ్.
హాయ్.
ఏం పేరు?
మనస్విని.
ఇండిపెండెంట్ ఎప్పుడు వచ్చిందని అనుకుంటున్నారు?
నేనా? August 15, 1947.
So ఇప్పటికి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
77 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని 78 ఇయర్కి వచ్చింది.
ఓకే, నీ దృష్టిలో ఇండిపెండెంట్ అంటే ఏంటి?
ఇండిపెండెంట్ అంటే ఎటువంటివి నా దృష్టిలో అయితే ప్రస్తుతం అయితే ఇండిపెండెన్స్ రానట్టే. ఎందుకంటే మన దేశంలో ఇంకా ఈక్వాలిటీ అనేది లేదు. ఈక్వాలిటీ అనేది తగ్గిపోయింది. జాతి కుల భేదాల వల్ల అసలు ఏం బాగాలేదు. నాకైతే నచ్చడం లేదు. ఆడవాళ్ళ మీద అత్యాచారాలు కానీ చిన్న పిల్లల మీద ఇంకా జరుగుతున్నాయి ఇప్పుడు. అటువంటివన్నీ తగ్గితేనే నాకైతే నిజమైన ఇండిపెండెన్స్ వచ్చినట్టు. ప్రస్తుతానికైతే నాకు ఇండిపెండెన్స్ అనేది రానట్టే.
Thank you.
Thank you.
Hi.
Hi అక్క.
మీ పేరేంటి?
My name is స్పందన అక్క.
సో ఇండిపెండెంట్ ఎప్పుడు వచ్చింది?
1947.
ఇప్పటికి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
77 అయిపోయి 78లో ఉన్నాం.
ఓకే, నీ దృష్టిలో ఇండిపెండెంట్ అంటే ఏంటి?
నా దృష్టిలో ఇండిపెండెంట్ అంటే గర్ల్స్కి అంటే ఒకప్పుడు లేదు, గర్ల్స్కి స్వేచ్ఛ అనేది లేదు. ఇప్పుడు కాస్తైనా చదివిపిస్తున్నారు, బయటికి పంపిస్తున్నారు. అది జాబ్స్కైనా ఇంకా దేనికైనా కాస్త పంపిస్తున్నారు. అది నా దృష్టిలో కాస్త ఇండిపెండెన్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేనిది అని అనుకోవడానికి వస్తే మాత్రం బాయ్స్ అండ్ గర్ల్స్, చిన్న పిల్లల మీద దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే ఇప్పుడు ఫారెన్ గర్ల్స్ మీద కూడా మన ఇండియా వాళ్ళు అత్యాచారాలు ఎక్కువగా జరుగుతున్నాయి. లేడీస్, చిన్న పిల్లల మీద కూడా దారుణాలు ఈ మధ్య ఎక్కువగా జరుగుతున్నాయి. దీనివల్ల నేను ఎక్కువగా మన దేశంలో ఇండిపెండెంట్ లేదు అని అనుకుంటున్నాను.
హాయ్.
హాయ్.
మీ పేరేంటి?
పూజిత.
సో ఇప్పటికి ఇండిపెండెంట్ వచ్చి ఎన్ని ఇయర్స్?
78 ఇయర్స్ వస్తుంది.
ఓకే, సో నీ దృష్టిలో ఇండిపెండెంట్ అంటే ఏంటి?
అమ్మాయిలు ఏ రోజైతే బయట తిరుగుతారో నైట్ 12 అయినా కానీ ఆ రోజు independence day అని అనుకుంటున్నాను.
So good, thank you.
Thank you.
Hi.
ఏం పేరు?
తబషీర్.
ఆగస్టు 15 రోజు నువ్వేం చేసుకుంటారు?
జెండా ఎగరేస్తాం.
జెండా ఎగరేసి ఇంకేం చేస్తారు?
సల్యూట్ చేస్తాం.
సెల్యూట్ చేసి కూర్చొని
కూర్చుంటాం. కొద్దిసేపు ఏదైనా ప్రోగ్రామ్, ఏదైనా పాట పాడే పని అది చూసి ఆ చాక్లెట్లు ఇస్తారు. చాక్లెట్లు, బూందీ కర్రస్ లడ్డు అవి తీసుకుంటా.
ఓకే.
అంతే, ఇంకేముంది. కొద్దిసేపు కూర్చుంటాము. ఏదో ఒకటి మీటింగ్ లాగా కొద్దిగా కొద్దిసేపు వెళ్ళేలాగా కూర్చోబెట్టి మాట్లాడిస్తారు. అంతే, కొద్దిసేపు కూర్చొని
మాట్లాడతాను కూడా, సాంగ్ పాడతావా?
మాట్లాడినా.
తీసుకొని వెళ్ళిపోతావు.
తీసుకొని జెండా ఎగరేసి జై హింద్ అంటాం అందరం.
సల్యూట్ ఇట్లా కొడతాం. చాక్లెట్, లడ్డు, బూందీ, కారసు తినేసి వెళ్ళిపోతాం.
తినేస్తావా, ఇంటికి తీసుకెళ్తావా?
ఇంటికి తీసుకెళ్తాం.
ఇంటికి తీసుకెళ్తావు. స్పోర్ట్స్ అలా జరుగుతాయా మీకు?
జరిగింది నిన్నే వాలీబాల్, రన్నింగ్ రేసు.
గెలిచావా?
ఆహా, నేను లేను అసలు, నిన్న నేను స్కూల్కి రాలేదు.
ఓన్లీ చాక్లెట్లు మాత్రమే నీకు కావాలి?
ఆహా, కాదు కాదు, చదువు కోసం. అదే కాక రేపు జెండా ఎగరేయాలా, దానికోసం కూడా వస్తున్నా.
Okay, thank you.
Okay.
Hi.
పేరేంటి?
సిరి.
సో ఇప్పటి వరకు ఇండిపెండెంట్ వచ్చి ఎన్ని ఇయర్స్?
78 years.
78 years. So నీ దృష్టిలో ఇండిపెండెంట్ అంటే ఏంటి?
నా దృష్టిలో అంటే ఇప్పటి వరకు వచ్చిన ఇండిపెండెంట్, మనకి స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు మనం చాలా హీనంగా చూసేవాళ్ళు. మనకు స్వాతంత్రం తీసుకురావడం కోసం చాలా మంది చాలా పోరాటాలు చేశారు. గాంధీ గారేమో సహాయ నిరాకరణ, సత్యాగ్రహం అనే శాంతియుత పోరాటాలు చేశారు. ఎంతో మంది కృషి వల్లే మనకి ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది. అయినా మనం ఎప్పుడు కుల మతాలను అడ్డు పేరు పెట్టుకొని జీవిస్తున్నాము. వచ్చిన స్వాతంత్రాన్ని ఉపయోగించుకోవట్లేదు. దేశాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేయట్లేదు. ఎవరు ఎవరి స్వార్థానికి వాళ్ళు చూసుకుంటున్నారు. నా దృష్టిలో ఇంకా స్వతంత్రం వచ్చినట్టు కాదు. అందరూ కలిసి కుల మత భేదాలు వదిలేసి అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే మనకు నిజమైన స్వతంత్రం వచ్చినట్టు.
Thank you.
Thank you.
Hi.
Hi అక్క.
ఏం పేరు?
ఆకాంక్ష.
సో నీ దృష్టిలో ఇండిపెండెంట్ అంటే ఏంటి?
Independent means next 2024 August 15th 2 డేస్లో 78 ఇయర్స్ వస్తాయి. ఈక్వాలిటీ వచ్చింది అంటున్నారు, నా పాయింట్లో రాలేదు. Because ఎందుకంటే క్యాస్ట్ ఫీలింగ్ అస్సలు ఇంకా ఉంది. క్యాస్ట్ ఫీలింగ్ మాది హయ్యర్ క్యాస్ట్, మీది లోయర్ క్యాస్ట్, క్యాస్ట్ ఫీలింగ్ చూస్తున్నారు. మీరు రిచ్, మేము పూర్ అట్లా చూస్తున్నారు. ఫర్దర్ ఆఫ్రికన్స్ అట్లా వాళ్ళు ఇక్కడ టూరిస్ట్కి వస్తున్నా కానీ వాళ్ళని కూడా వదలట్లేదు. చిన్న చిన్న పిల్లలని రేప్ చేయటము, పాడు చేసి చంపేయటము అట్లా జరుగుతుంది. ఇంకా అవేమీ పోలేదు. ఇంకా ఫర్దర్గా ఇంకా చాలా చాలా ఇంప్రూవ్మెంట్ అవ్వాలి. నా వేళ అయితే ఇంకా ఇండిపెండెంట్ రాలేదు. రైట్స్, ఈక్వాలిటీ రైట్స్ ఎవరికి ఇంకా రాలేదు. ఇప్పుడు ఏ పాయింట్ ఉన్నా లేకపోయినా అమ్మాయినే అంటారు. ఫర్ సపోజ్ అబ్బాయి బయటకు వెళ్తాడు, అబ్బాయి కాబట్టి బయటకు వెళ్తున్నారు, అమ్మాయిలు ఏం చేయను, అబ్బాయి కాబట్టి ఏదైనా చేస్తారు, అమ్మాయిలు ఎందుకు లైక్ అట్లా. లేట్ నైట్ ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటా వెళ్తుంటే తప్పది. ఒక అబ్బాయి అయితే ఏమైనా చేయొచ్చు, అమ్మాయికి ఆ సిచ్యువేషన్స్ ఏమీ లేవు. సో నా పాయింట్లో ఇంకా రాలేదు independent.
Thank you.
Hi madam.
ఏం పేరు?
Vishnu Vinod madam.
So August 15th రోజు మీరు ఎలా జరుపుకుంటారు?
ఎలా జరుపుకున్న కాలేజీకి వస్తాం మేడం. కాలేజీకి వచ్చి సార్ వాళ్ళు సమర యోధుల్ని మనం మన స్వాతంత్రానికి ఎంతమంది మన స్వాతంత్రానికి కష్టపడ్డారో వాళ్ళని తలుచుకొని ఒక ర్యాలీలాగా తలుచుకొని, అంటే మామూలుగా అందరూ మన స్టూడెంట్స్ మొత్తం ర్యాలీ చేస్తాం మేడం. వచ్చిన తర్వాత సార్ వాళ్ళు మీటింగ్ అయి పెడతారు. ఆ సమర యోధుడి గురించి ఒక్కొక్కరి గురించి ఆయన ఎంత కష్టపడ్డాడో, మనకు స్వాతంత్రానికి ఎంత సాయి సత్య ఎంతమంది దగ్గరికి వెళ్ళారో తలుచుకొని సార్ వాళ్ళందరూ చెప్పి వాళ్ళ గురించి మౌనం పాటిస్తున్నారు.
Thank you.
హాయ్, నా పేరు శివకుమార్.
ఏం పేరు? ఆగస్టు 15 రోజు ఏం చేస్తారు మీరు? ఎలా జరుపుకుంటారు?
మేము ఫ్లాగ్ ఎగరేసి సెల్యూట్ కొట్టి, అంటే అవి స్నాక్స్ అవి ఇస్తారు సార్ వాళ్ళు.
స్నాక్స్.
మీటింగ్ జరిగిద్ది, కొంచెంసేపు డ్యాన్స్ అలా వేస్తారు. తర్వాత ఇంక ఇంటికి వెళ్తాం.
అంతేనా? Okay, thank you. College పిల్లలు అయితే ఇండిపెండెన్స్ గురించి సూపర్ గా చెప్తున్నారు. సో ఆగస్టు 15 రోజు జరుపుకోవడానికి ముందు రోజు ఇక్కడైతే స్పోర్ట్స్ జరుగుతున్నాయి. ఒకసారి సార్ మాట్లాడి తెలుసుకుందాం పిల్లల్లో ఏమేమి ఆడిస్తున్నారు పిల్లలతో. Hi sir, పేరేంటి సార్?
Hi madam, Hanumantharao madam.
Sir, పిల్లల్ని ఎలా ఆడిస్తున్నారు sir sports?
Sports ముఖ్యంగా 4 ఈవెంట్స్లో పెడుతున్నాం madam.
Okay
100 meters boys and girls, అలాగే long jump boys and girls, kho kho boys and girls, cricket boys వరకు ఈవెంట్స్ వరకు పెడుతున్నాం మేడం.
okay.
First ప్రస్తుతానికి అంటే ప్రైజెస్ అంటే మేము కమిటీ ఉంటుంది మేడం, కాలేజ్ కమిటీ ఉంటుంది.
So prizes ఎలా ఉంటాయి సార్?
కాలేజ్ కమిటీ అందరం కూర్చొని డిసైడ్ చేసుకుని ఈరోజు సాయంత్రం కల్లా ఆ గిఫ్ట్స్ అన్ని అరేంజ్మెంట్స్ అన్ని రెడీ చేసేసుకుంటాం రేపొద్దుడికి.
ఓకే. సో ఇలాంటి పెట్టడం వల్ల పిల్లల్లో కొంచెం ఆనందంగా.
మానసిక ఉల్లాసమను ప్లస్ శారీరకంగా కూడా బాగా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది మేడం వాళ్ళు.
Okay
అందుకని మెయిన్ ఫిజికల్ ఫిట్నెస్ లేకపోతే ఇప్పుడు ఎడ్యుకేషన్ మీద కూడా కాన్సన్ట్రేషన్ జరగదు కాబట్టి ముందు స్పోర్ట్స్కి సంబంధించి ఈవెంట్స్ జరుగుతూ ఉంటే వాళ్ళల్లో ఇంకా ఎక్కువ చదువుకోవాలనే ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అందుకని స్పోర్ట్స్ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడుతున్నాం.
okay, thank you sir. చూసారు కదండి, ఉలవపాడు కాలేజీ పిల్లలు కానీ, చిన్న పిల్లలు కానీ, స్కూల్ పిల్లలు కానీ చాలా బాగా చెప్తున్నారు. జస్ట్ మేము క్యాజువల్ గా అడిగాం, వీళ్ళు చెప్తారా లేదా అని ఒక ఆలోచనలో అడిగాము. కానీ వీళ్ళు చూస్తే మాకన్నా ముందే వాళ్ళు చెప్పేస్తున్నారు, మేము అడగక ముందే చెప్పేస్తున్నారు. అంత బాగా ఎనర్జీగా చెప్పేస్తున్నారు. సో చిన్న పిల్లలు కూడా చాలా క్యూట్ గా చెప్తున్నారు ఎలా జరుపుకుంటాం ఏంటి అని. సో ఇక్కడైతే స్పోర్ట్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడైతే చాలా బాగుంది, చాలా హడావిడిగా అయితే జరిగిపోతుంది. ఉలవపాడు స్కూల్ అండ్ కాలేజ్ అయితే ఒక దిక్కడే ఉంది. సో ఈ ప్లేస్ లో అయితే చాలా హడావిడిగా జరిగిపోతుంది. ఇక్కడైతే చాలా బాగా చేస్తున్నారు. సో ఆగస్టు 15కి చాలా హడావిడిగా అయితే చేస్తున్నారు ఇక్కడైతే స్టూడెంట్స్. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రాజాతో నేను మీ సుకుమారి.